మన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు తన విలాసాల కోసం, తన పార్టీ రంగులేసుకోవటం కోసం విలాసాలకు పోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి మరి మనకున్నటువంటి సెక్రటరేట్ను కూడా 370 కోట్ల రూపాయలకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో తనఖా పెట్టాడని చెప్పేసి వార్తలు వచ్చాయి. మరి అదేవిధంగా మాకు కూడా అప్పులున్నాయి, మాకు కూడా జల్సాలు ఉన్నాయి, మాకు కూడా సరదాలు ఉన్నాయి. అవన్నీ తీర్చుకోవటానికి మేము కూడా ప్రభుత్వ ఆస్తి అంటే మా ఆస్తి, మేము కూడా ట్యాక్స్ పేయర్స్, మేము ప్రజలం, మాకు అప్పులున్నాయి. కాబట్టి మరి ఇలాగే నిర్మాణంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియం, ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంని మా సోదరుడు పులుకూరు వెంకట్రావు గారికి ఓ 25 లక్షలు అప్పు ఉంది. అలాగే ఆయనకు కొంచెం జల్సాలుగా తిరగాలని కూడా ఉంది. ఆయన ఇంటికి కూడా మరి ఆయనకి ఇష్టమైన రంగులు వేసుకోవాలని ఉంది, ఆయన కారుకు కూడా ఆయన ఇష్టం వచ్చిన రంగులు వేసుకోవాలని ఉంది. కాబట్టి ఈ స్టేడియం తాకట్టు పెట్టుకోవడానికి డాక్యుమెంట్స్ అడగడానికి మేము అధికారుల దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అడుగుదాం రండి. నమస్కారం అండి వాచ్మెన్ గారు. లేరా అధికారులు ఎవరు?
మేనేజర్ అటు ఉంటారు సార్.
అటుంటారా?
అటే
అటు
అటే ఇటు వెళ్ళారు అటు ఎంట్రన్స్ అటే సార్.
పోవచ్చా? ఇటు ఎంట్రన్స్ అట. మరి ఇదేంది అంటే ఏం జరిగిందంటే మన ముఖ్యమంత్రి గారు 370 కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టేశాడు మొత్తం సెక్రటరేట్ని.
స్టోర్ పెట్టి
మేము దీన్ని పెట్టుకుందామని వచ్చాం. ఇస్తారా?
నాకు సంబంధం లేదు.
మీకు తెలియదుగా. అటుంటారా? అది ఉంటారా ఈ టైంలో?
అటు ఉంటారు కరెక్ట్గా తెలియదు.
లోపల హద్దులు అవి చూసుకోవచ్చా?
అటు వెళ్ళండి,
కొలుసుకోండి వెంకట్రావు గారు.
లోపల హద్దులు అవి చూసుకొని కొలుచుకుంటాం.
మేనేజర్ గారిని మాట్లాడండి.
కొలుసుకొని
అదే కొలుచుకుంటాం.
అటు నుంచి వెళ్ళాలి సార్, ఎంట్రన్స్ అటు.
సరే,
ఓకే. ఇందాక మరి మన పులుగూరు వెంకట్రావు గారు అప్పులన్నీ ఆ క్రికెట్ స్టేడియంతో తీర్చేస్తున్నాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
క్రికెట్ స్టేడియంతో తీర్చేస్తున్నాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ క్రికెట్ స్టేడియంని పులుగూరు వెంకట్రావు గారు ఏ బ్యాంక్లో పెట్టుకుంటున్నావా?
నేను హెచ్డిఎఫ్ సేమ్ మన జగన్ గారు పెట్టిన బ్యాంకే పెడతాను.
హెచ్డిఎఫ్సిలో పెడుతున్నావా? ఇప్పుడు మన అక్కడ కనిపిస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ భవనం. 50 లక్షల అప్పున్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎట్టండి. 50 లక్షల పైన అప్పున్న వాళ్ళందరూ. ఓరి బాబో, 1 2 3 4 5 6 7 8 మంది. సరే, ముందు మీరిద్దరు రండి, ముందు మీరిద్దరు రండి. టాస్ వేస్తా, హెడ్ ఆర్ టైల్ తీసుకోండి. ఎవడు గెలిస్తే వాడు పక్కన నుంచోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
రైట్, హెడ్ ఆర్ టైలా?
టైట్
హెడ్. నువ్వు వెళ్ళిపో, అటు వెళ్ళిపో, నువ్వు అటుండు. మీరిద్దరు రండి. హెడ్డా టైలా? హెడ్. నువ్వు ఇటు వచ్చేమ్మా. మీరిద్దరు రండి. మీకు లేదా? రా, మీకు లేదా? రా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
రావా నువ్వురా. హెడ్డా టైలా? హెడ్. నువ్వు ఇటురా, నువ్వు ఇటు వచ్చేయి, నువ్వు ఇటు వచ్చేయి. రైట్, నువ్వు రామ్మా, నువ్వు రా. మన ఇద్దరం ఇప్పుడు హెడ్ టైలా? Head. Okay. ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళకి అసెంబ్లీ.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓకే. అన్న క్రికెట్ స్టేడియం ఏం తీసుకున్నాడుగా.
DGP office.
హెడ్డా టైలా? నువ్వు చెయ్యి. మన దియ్యా రామకృష్ణ అసెంబ్లీ గెలిచాడు టాస్లో, కాబట్టి కంగ్రాచులేషన్స్ బ్రదర్.
అప్పుడే ఇంకా లోన్ శాంక్షన్ కాలేదు సార్.
లోన్ వచ్చింది, ముఖ్యమంత్రి పక్కనే సెక్రటరియట్కి 370 ఇచ్చారు. డాక్యుమెంట్లు
నాకు సంబంధం లేదు, నాకు కావాల్సింది.
నాకు కావాలి.
నా పేరు చూస్తావా?
ఇంకా విజయవాడలో
నాకు వద్దు, నాకు ఇదే కావాలి. నాకు ఎక్కువ ఉంది, నాకు ఇదే కావాలి.
చాలా ఉన్నాయి.
నేను అసలు నేను ఒప్పుకోను.
గవర్నమెంట్
నేను ఒప్పుకోను. నేను ఒప్పుకోను.
లాభం లేదు.
కుదరదండి, నేను ఒప్పుకోను. లేదు, సీరియస్.
మెల్లగా మెల్లగా.
లేదు, ఎవరు పట్టుకుంటే వాళ్ళు.
ఇదిగో నేను సెటిల్ చేస్తా.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
నేను సెటిల్ అన్న, న్యాయంగా 8 మందిలో గెలిచాడు అసెంబ్లీ.
కుదరదండి అట్ట.
డీజీపీ ఆఫీస్ ఉంది. ఆగాగాగు చెప్పేది నువ్వు. డీజీపీ ఆఫీస్ ఉంది. ఏడబాకరా, బాధపడకు, బాధపడకు. అసెంబ్లీకి పోతే మనకి ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయి తాకట్టు పెట్టుకోవడానికి. డీజీపీ ఆఫీస్ ఉంది. ఆ తర్వాత అదేందన్నా అరే ఏమేమి ఉన్నాయి చెప్పు అన్నయ్యకి.
ఇక్కడ కూడా అదృష్టం.
ఏపీపీఎస్ ఉంది, విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం ఉంది, గవర్నర్ భవనం ఉంది, ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్లు ఉన్నాయి.
బాధపడక.
ఎన్ని ఉన్నాయి?
ఒకసారి
ఎందుకు ఊరుకో?
అదృష్టం ఇక్కడ కూడా కలిసి రాకపోతే ఏం చేయాలన్నా?
హైకోర్టు కూడా ఉందన్న మనకి. ఊరుకో, బాధపడకలే అన్నా. నువ్వు ఇదిగో, నువ్వు ఫోటో దిగి దీని ముందు, రే అన్నయ్య ఫోటో తీయండి. నువ్వు ఫోటో దిగేసి
ఇంతమంది చెప్పారుగా, ఇంతమంది చెప్పారుగా, కానీ మీరు
సరే కదా, ఫోటో దిగేసి ఓకే. మన దియా రామకృష్ణకి అసెంబ్లీ తాకట్టు పెట్టుకోవడానికి దియా రామకృష్ణ గెలుచుకున్నాడు. 8 మందిలో దియా రామకృష్ణ అదృష్టం వరించింది. అసెంబ్లీ డాక్యుమెంట్లన్నీ కూడా దియా రామకృష్ణకు సమర్పించాలి. మనవాడు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి వెళ్ళి లోన్ అప్లై చేసుకుని లోన్ వచ్చిన తర్వాత మనకి బూమ్ బూమ్ బీర్ కావచ్చు, లేదంటే ఇంకోటి ఏందన్నది ప్రెసిడెంట్ మెడల్తో కావచ్చు పార్టీ ఇస్తాడు. Thank you. ఇదేంటి తమ్ముడు?
ఇది మన ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్ అండి.
ఇదా?
అవునండి.
మరి ఇందాక
ఇంకా వైసీపీ వాళ్ళని గ్రాఫిక్స్ అంటున్నారు కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వైసీపీ వాళ్ళని గ్రాఫిక్స్ అంటున్నారు కదా.
ఇవన్నీ గత ప్రభుత్వంలో కట్టి నిర్మించినాయండి. ఇవన్నీ పక్కా అధికారాలు
వీటికి కూడా తీసుకోవచ్చుగా, లోన్ తీసుకోవచ్చుగా.
ఇదో 50 లక్షలు వస్తాయి కదా.
ఆధారాలతో కూడినటువంటి డాక్యుమెంట్
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
పక్కా అండి.
50 లక్షలు అయితే అప్పు వచ్చుద్ది.
సరే ఈసారన్నా
30 కోట్లు వస్తాయండి.
వద్దొద్దు, 50 చాలు.
50 లక్షలు చాలు ఈసారన్నా.
ఏరి నీళ్ళ
కొన్ని ఎక్కువ తీసుకుంటే కట్టొద్దు.
ఇదిగోండి,
ఏంది కట్టం వెనక్క భలే వాళ్ళలాగా ఉండరు నువ్వు.
ఇదిగోండి.
జగన్మోహన్ రెడ్డి లాగా చదిరేయడమే మనం కూడా.
అంతే.
ఐసిఐసిఐ
నేను ఇదిగోండి డాక్యుమెంట్లు అయితే దీని ఈ రెండిట్లే అండి ఆ డాక్యుమెంట్లు. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్ అండి.
పట్టుకో. ఎవరు బాబు ఇంక మిగిలిన వాళ్ళు ఎవరు? ఏడుగురు.
ఇదిగో
50 లక్షల పైన అప్పున్న వాళ్ళంతా. ఓకే, ఎంతమంది?
వాళ్ళు ఆగారు అలాగారు.
ముగ్గురుమేనా? ఓకే సరే అన్న, ముందే చెబుతున్నా, టాస్ పడిన దాని ప్రకారమే ఎవరికైనా డాక్యుమెంట్లు వస్తాయి. నువ్వు మళ్ళీ గొడవ చేస్తే పద్ధతిగా ఉండదు. ఓకే
ఇంకా ఉండే చాలా ఉండే, ఎందుకంత బాధపడతా?
చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి.
రండి, మీరిద్దరు ఇటు రండి, మీరిద్దరు ఇటు రండి. హెడ్డా టైలా?
Head
పట్టుకోమ్మా. హెడ్డా టైలా?
head
okay, టైలు మీరు వచ్చాయి.
ఈసారి కొట్టి నీకని
మీరా తమ్ముడు? మన ఇద్దరం ఇప్పుడు హెడ్డా టైలా?
tail.
టైలు మీ ఇద్దరిలో ఇప్పుడు. ఆహా, వీళ్ళిద్దరు హెడ్డా టైలా?
Head.
టైలు. మనాడు గెలిచాడు. కంగ్రాచులేషన్స్, మీరు గెలుచుకున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ని
కంగ్రాచులేషన్.
Thank you, thank you,
తనఖా పెట్టేసి లోన్ గెలుచుకునేటటువంటి అవకాశం మీరు గెలుచుకున్నారు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో.
thank you, thank you అన్న.
IAS IPS క్వార్టర్స్ని
బాధపడకు, నీకు మళ్ళీ నీకు ఇంటికి నన్ను ఎక్స్పెక్ట్ చేయదు.
మీరు ఇంకోటి తీసుకోకూడదా?
నీకు
అలా చెప్పాం కదా నా ఇందాక, ఎవడికి టాస్ పడితే ఆడికేనని.
ఎక్కడ కలిసి రావట్లేదన్నా, మీరన్నా సహకారం.
తాడేపల్లి కొంప ఉందన్నా, కావాలంటే అది తీసుకో. నువ్వు అట్లా ఏడిస్తే లోన్ రాదన్నా.
జగన్మోహన్ రెడ్డి కూడా దాదాపు 10 ఏళ్ళు పట్టిందన్న లైమ్ లైట్లోకి రావడానికి. నీకు కూడా కొంచెం ఓపిక, ఆ ఓపిక అనేది వస్తే
నువ్వు అట్లా ఏడిస్తే లోన్ రాదన్నా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
బాధపడకండి, ఖచ్చితంగా వస్తుంది.
ఈ డాక్యుమెంట్స్
అన్ని
చెప్పాం కదా లోన్.
బ్యాంక్ కాడికి వెళ్తాం మళ్ళీ వాళ్ళు.
జరుగుతాయి ఏమిటి?
నువ్వు సెల్ఫీ ఒకటి తీసుకోమ్మా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి.
ఇది ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్ భవనాలు, దీన్ని తనఖా పెట్టుకోవచ్చు మీరు.
మీరు పెట్టుకొని ఎంత అప్పు తీసుకుంటుంది?
Thank you. 60 లక్షలు.
60 లక్షలు. ఓకే
Thank you.
Photo ఇదిగో.
ఇటు కూడా
రండి, అందరు రండి, గ్రూప్ ఫోటో దిగితే.
పట్టుకో, బాధపడ మాకు, హ్యాపీగా
ఓకేమ్మా. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదమ్మా, ఇది పద్ధతి కాదు. డాక్యుమెంట్లు కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
పట్టుకొచ్చాం.
బ్యాంక్కి వెళ్ళిపోయాడు.
లాక్కెళ్ళటం ఇది పద్ధతి కాదు.
గబుక్కునేది అయ్యి బండి మీద కింద పడితే ఏంది అది?
మనందరం ఒకటే, మనందరం ఒకటే. ఇలా కాగితాలు లాక్కెళ్ళటం పద్ధతి.
ఎవరికి వస్తే మాత్రమే.
ఆ కుర్రోడు గెలిచాడు, అర్థమైందా?
నా కాగితాలు నాకు ఏమన్నా ముందు.
ఆ కుర్రోడు గెలిచాడు.
ఓకే,
ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ని లోన్ పెట్టుకునే అవకాశం గెలిచాడు.
విజయ్
నీ స్వయంగా నీ చేతులతో నువ్వు తమ్ముడు, నువ్వు వెళ్ళి వద్దొద్దు ముచ్చేసాడు.
ఆల్ the best చెప్పించు.
నువ్వు వెళ్ళి హెచ్డిఎఫ్సిలో పెట్టేసుకుని లోన్ రాగానే గుర్తుందిగా ఏం చేయాలో.
తప్పకుండా తప్పకుండా.
భూమం శకలక
ఓకే, thank you. సాయంత్రం పార్టీ చేసుకుందాం.
ఓకే, అది ఇలా సామరస్యంగా మనం తేల్చుకోవాలి కానీ
రాని లోన్ రాని. ఇంకా మిగిలింది మీరు ముగ్గురేగా.
కలిసి రావట్లేదని బాధ తప్పితే వేరేం లేదు.
ఎందుకు కలిసి వచ్చుద్ది నీకు?
ఇప్పుడు ఎక్కడైనా నాకు
ఇంత లావు
ఇంకెంతమంది ఉన్నారు?
రావట్లేదు.
స్టేడియం ఉంది మనకి ఇప్పుడు, చూసావా?
ఇంకెంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నామన్నా, ఏడు ముగ్గురు రా, మేము నలుగురు ఉన్నాం మిగిలి.
ఇవన్నీ ఇంకా తిరగలేములే కానీ ఇంకా వల్ల కాదు. మీరు షేర్ చేసుకున్నారా?
మీ నలుగురు షేర్ చేసుకోండి.
ఓకేగా నీకు?
విజయవాడ నడి.
రేషియో ఎక్కువ తక్కువ
ఓకే, ఎవరిదాలు షేర్ చేసుకుంటారు.
అన్నీ ఇంతే చేస్తారన్న, అన్నీ ఇంతే చేస్తారన్న.
విజయవాడ నడిబొడ్డున ఉంది, మీకు చాలా డబ్బులు వస్తాయి, 2 కోట్ల పైన వస్తాయి.
అన్ని ఇంతే చేస్తారు. అన్ని ముగ్గురు కలిసి షేర్ చేసుకోండి.
విజయవాడ నడిబొడ్డున ఉంది సార్, నలుగురు షేర్ చేసుకోండి తలా 50 లక్షలు.
నలుగురం కలిసి
అన్నీ ఇంత చేస్తారన్న మీరు.
ఏం కావాలి ఒకసారి
ఒకసారి కాదు, అక్కడేమో ఎవరి దోళ్ళకి వచ్చింది, ఇక్కడ మళ్ళీ ముగ్గురు అంటే
కాదు
లేదు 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 లేదు, సరిపోతాయి.
నా అప్పు 50 లక్షల పైన ఉంది. నేనేం చేయాలి?
అన్నా,
ఇప్పుడు స్టేడియం
ఎట్లా సరిపోతాయి?
స్టేడియం పెడితే గట్టిగా విజయవాడ నడి బొడ్డునున్నటువంటి
నడి గడ్డలో ఉంది విజయవాడ,
నడిబొడ్డులో ఉంది,
Indira Gandhi municipal corporation stadium Vijayawada
కొద్దిగా ఎక్కువ డిమాండ్ చేద్దాం, తప్పేదో
జగన్మోహన్ రెడ్డి కూడా సరిపోడు. 370 కోట్లు పైచిలుగా వస్తాయి ఇది అమ్మితే.
వస్తాయి. దీనికి కావాలంటే అమ్మటం ఏంద్రో తాకట్టేరా.
మన తాకట్టే పెట్టేది.
తాకట్టు పెట్టు.
తాకట్టు జగన్మోహన్ రెడ్డి పెట్టిన అప్పు కూడా పైనే వస్తుంది.
ఓకేనా?
మీ నలుగురు తలా 50 లక్షలు వస్తాయి.
సరే సరే
ఓకే
కావాలంటే మొన్న ఎవరో హనుమవిహారిని కెప్టెన్సీ తీపిచ్చారు చూసా, వాళ్ళతో ఒక మాట చెప్పిద్దాం.
సరే, ఓకే.
రైట్, సామరస్యమేగా, ఓకేగా?
నాకు ఓకే. అన్యాయం జరగకుండా చూడండి.
రైట్.
డాక్యుమెంట్లు
అన్యాయం జరగదు నీకు అసలు అన్యాయం.
మీరేం చేసినా అన్యాయం
ఇదిగో
అన్యాయం లేదు,
జరగకుండా చూడండి నాకు.
డాక్యుమెంట్స్ ఇవ్వు.
ముగ్గురు ఈసారి సిండికేట్ కాబట్టి
ఇదిగో ఏడు
నలుగురు కలిసి తీసుకోండి.
డాక్యుమెంట్ రైట్.
రా బాబురా.
మన ముగ్గురికి 3 డాక్యుమెంట్లు, ఇందిరాగాంధీ స్టేడియం డాక్యుమెంట్లు, ఈ పేపర్ నాకు.
ముందు నాకు ఇదిగో మళ్ళీ ఇక్కడ,
కొట్టుకోకండి కొట్టుకోకండి
వద్దు, కొట్టుకోవద్దు. మేము
ముందు మళ్ళీ ఇక్కడ.
కొట్టుకోవద్దు.
ఇస్తాం ఆగండి, మేము ఇస్తాం ఆగండి.
ఇదిగో మళ్ళీ తీసుకో. ఆగా మేము ఇస్తాం.
ఏ నువ్వు రెండు తీసుకుంటున్నావురా, పద్ధతి ఉండదు.
అన్ని కాగితాలు నువ్వే తీసుకుంటే ఎట్టాగా అబ్బాయి?
ఇదిగో ఇదిగో అది మాయ అయ్యి ఆ కాగితాలు మాయ ఏం కాదు.
ఇదిగో నీకు ఒకటి పట్టుకో. ఇదిగో
నా ఇవ్వు.
ఇదిగో ఇదిగో ఇదిగో
నీకు ఇచ్చాను,
ఇప్పుడు అందరం హెచ్డిఎఫ్సి బ్యాంక్కి
ఎవరు వాళ్ళు తీసేసుకోండి.
ఇదిగోండి.
వెళ్ళి
ఓకే ఓకే, ఎవరు వాళ్ళు తీసేసుకోండి.
ఎవరు వాళ్ళు తీసేసుకోండి. ఇదిగో ఇదిగో.
ఇక ఎవరు గొడవలు అయితే వద్దు.
చూపించండి. ఇప్పుడు మేమంతా మన పులుకూరి వెంకట్రావు గారికి ఏమో Andhra cricket association cricket stadium గెలుచుకున్నాడు, లోన్ పెట్టుకునే అవకాశం. అసెంబ్లీ లోన్ పెట్టుకునే అవకాశం మా దియా రామకృష్ణ గెలుచుకున్నాడు. అలాగే ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ లోన్ పెట్టుకునేటటువంటి అవకాశం మా వరప్రసాద్ గెలుచుకున్నాడు. మేము నలుగురం జాయింట్గా, ఏడి ప్రదీప్ రాయ, జాయింట్గా ఈ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం మొత్తాన్ని లోన్ పెట్టుకుని నాకున్నటువంటి 50 లక్షల అప్పు, ఇతనికి ఉన్నటువంటి 50 లక్షలు, ఇతనికి 50 లక్షలు, ఇతనికి 50 లక్షలు, 2 కోట్ల రూపాయల అప్పు తీర్చుకోవటానికి మేమందరం కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్కి వెళ్ళేసి ఈ లోన్ కాగితాలు పెట్టేసి మా అప్పు తీర్చుకునేటటువంటి మహత్తర అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ మాకు కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాం.